Hi అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ తండూరి చికెన్ అండి. ఓవెన్లో చేశాను. 1 కిలో చికెన్ తీసుకున్నాను. ఫస్ట్ పసుపు, సాల్ట్, పెరుగుతో మ్యారినేషన్ చేసుకుందామండి. ఫస్ట్ సాల్ట్ వేసుకుందామండి. మ్యారినేషన్కి ముక్కలకి మంచిగా పడుతుంది. పసుపు సరిపడంగా వేసేసుకుందాం. సాల్ట్, పెరుగు 2 స్పూన్లు. ఇప్పుడు కలుపుకుందామండి. మంచిగా పట్టించుకోవాలి ఫస్ట్. నిమ్మకాయ వేసుకుందాం. ఇప్పుడు ఒక్కటే చెక్క సరిపోతుందండి. ఒక్క చెక్క, ఎక్కువ వేసుకోవద్దు. ఈ ఘాట్లు పెట్టుకున్నానండి, మర్చిపోయాను చెప్పటం. ఇలా పెట్టేసుకున్నాము కదా, 10 మినిట్స్ తర్వాత నేను ఇవి చాట్ మసాలా, ధనియా పౌడర్, మిరియాల పౌడర్, కారం 2 స్పూన్లండి, జీరా పౌడర్ 1 స్పూను, అన్నీ కూడా ఒక్కొక్క స్పూను, కారం 2 స్పూన్లు, సాల్ట్ తగినంత, కసూరి మెత్తి కూడా 1.5 స్పూన్ వేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా వేసుకొని ఆయిల్ 2 స్పూన్లు అండి. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం. మంచిగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 5-6 అవర్స్ ఉంచుకుంటే మంచిగా పట్టి బాగుంటుందండి. ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది. ఓవెన్లో పెడతాం కదా.
ఫుడ్ కలర్ అండి, కొంచెం కలర్ వేస్తాను. ఫుడ్ కలర్ వేసానండి. కొంచెం మంచిగా కలర్ఫుల్ రావటానికి. ఎక్కువ వేసుకోవద్దు, మంచిది కాదు.
అబ్బా, మంచి వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుందంటండి, మా మనవరాలు చెప్తుంది. వస్తుందా మమ్మీ?
వస్తుంది.
వస్తుందంటండి. ఇలా కొంచెం వేసుకోండి, ఎక్కువ వద్దు, మంచిది కాదు.
ఇక్కడ కలర్ వస్తే కదా ఎక్కువ వేసుకుంటే.
మ్యారినేషన్ చేసుకుని ఒక 6 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఓవెన్లో పెడదాం. అయితే మా బాబు పెట్టాడండి, ఎందుకంటే కొంచెం గ్లౌజులు అవి ఆర్డర్ ఇచ్చాము, ఇంకా రాలేదు. హీటు కదా, నేను పట్టుకోలేనని మా బాబే పెట్టారండి. 230 డిగ్రీస్లో 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకోవాలండి. టాప్ అండ్ బాటమ్ రెండు రెండు కాయిల్స్ ఆన్ చేసుకోవాలండి. మొత్తం బటర్ రాసుకోవాలండి. తర్వాత 230 డిగ్రీస్లో మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఓవెన్లో పెట్టిన తర్వాత టైమర్ 40 మినిట్స్కి సెట్ చేసుకోవాలి. మధ్యలో 20 మినిట్స్ పూర్తి అయ్యాకండి చికెన్ బయటికి తీసి మళ్ళీ ఒకసారి బటర్ పూసి లోపల పెట్టుకోవాలి. కానీ టేస్ట్ చాలా బాగా వచ్చిందండి, మీరు ట్రై చేయండి. సేమ్ మంచిగా సేమ్ ఇంగ్రీడియంట్స్ వేయాలండి. అలాగే ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ అవర్స్ పెట్టుకునేటట్టు చూసుకోండి. అప్పుడే మంచిగా మసాలా అనేది బాగా మంచిగా పడుతుందండి. కానీ చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నదండి. మా బాబు ఇలా జాగ్రత్తగా తీసాడండి. గ్లౌజులు ఆర్డర్ ఇచ్చాము కదా, నాకు హీటు పట్టుకోవటం కష్టమని ఇంక వాడే తీసాడండి. మళ్ళీ ఇలా తిరిగేసుకుని బటర్ రాసుకుని మళ్ళీ పెట్టుకోవటమే. చాలా బాగుందండి, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. వీడియో మొత్తం చూడండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నానండి. నేను మళ్ళీ అయిపోయిన తర్వాత తీసుకోవటం, రెండు వైపులా కూడా చేసుకోండి. అలాగా బటర్ కూడా రెండు వైపులా రాసుకోవాలి, అప్పుడే మంచిగా పడుతుంది. రెడీ అయిపోయిందండి తండూరి చికెన్. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, నచ్చుతుందండి ఖచ్చితంగా. చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్నందుకు. Like, share, subscribe.